ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 14వ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు మీ యొక్క తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత జరగబోయేది ఇదే. విధినెవ్వరూ మార్చలేరు. అయితే ఎటువంటి వార్తను మీరు వింటారు? అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? అలాగే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే గనక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ప్రజా ఆకర్షణ స్వభావం ఈ యొక్క తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పథకాలలో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో వంశపారపర్యంగా వచ్చే అటువంటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి, వాటిని అభివృద్ధి పరచడానికి కూడా ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం తులారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అలాగే వీరు ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తి చేసే అంతవరకు పట్టుదలను అస్సలు వదిలిపెట్టరు. తులారాశి వారికి మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం జూలై 14వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత అనేది నిమిషాల తర్వాత ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. ఆ వార్త ద్వారా శుభవార్త అంటే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, కెరియర్కు సంబంధించింది కావచ్చు, లేదా మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక పెద్ద న్యూస్ని అయితే ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉదాహరణకి కెరియర్ పరంగా మీకు ఏదైనా అవకాశం రావటం, దాని గురించి ఒక న్యూస్ మీరు అనేది వినటం, వ్యాపారాన్ని ప్రారంభించాలనే లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక లోన్ శాంక్షన్ అవ్వటం, లేదా మీ కుటుంబ సభ్యులకు ఎవరికో ఒకరికి ఏదైనా మంచి ఆఫర్ రావటం కానీ, వివాహం కుదరటం కానీ, ఇలా ఏదో ఒకటి కెరియర్కి సంబంధించింది కానీ, కుటుంబ జీవితానికి సంబంధించింది కానీ, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కానీ ఒక పెద్ద శుభవార్తనైతే మీ యొక్క తులారాశి వ్యక్తులు 2025వ సంవత్సరం జూలై 14వ తారీఖు సోమవారం రోజున దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే గనక చాలా కాలం నుండి ఎవరితో అయితే మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారో, అంటే వారితో మాట్లాడాలని ఉన్నా కానీ పరిస్థితులు అనుకూలించడం లేదు, కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో మాట్లాడని పరిస్థితి మీకు ఏర్పడింది. అటువంటి వ్యక్తితో మీరు మాట్లాడాలని అనుకుంటున్నారు కానీ మీరు మాట్లాడలేకపోతున్నారు, పరిస్థితులు అనుకూలించడం లేదు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తారు, మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. అది మీకు ఆత్మ సంతృప్తిని, ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఎవరినైనా కలుసుకోవాలి అనుకున్నట్లయితే గనక చిన్ననాటి మిత్రులు కానీ స్నేహితులు కానీ ఒకప్పుడు అత్యంత సన్నిహితంగా ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోయారు. అటువంటి వ్యక్తులను ఈరోజు మీరు కలుసుకునే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు అనేది తులారాశి వారికి ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఒక గుడ్ న్యూస్, అప్డేట్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క 2025వ సంవత్సరం జూలై 14వ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం 3:20 తర్వాత మాత్రం ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ కెరియర్కు సంబంధించింది కావచ్చు, మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.